దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి తమ అనుచరుల్ని ఉద్దేశించి, దరిద్రుడు అంటే ఎవరో మీకు తెలుసా అని అడిగారు. దానికి అనుచరులు దిర్హములు, దీనార్లు అంటే ధనం లేనివాడు అని సమాధానమిచ్చారు. వారి సమాధానం విని దైవప్రవక్త కావచ్చుగాక, కాని నా అనుచర సమాజంలోని దరిద్రుడు మాత్రం అతను కాడు. నా దృష్టిలో నిజమైన దరిద్రుడు ఎవరంటే, ప్రళయదినాన అతను నమాజ్, ఉపవాసాలు, Zakat లాంటి సత్కార్యాల పుణ్యం మోసుకుని వస్తాడు. కానీ ప్రపంచ జీవితంలో అతను ఎవరో ఒకరిని దూషించి ఉంటాడు, మరొకరి మీద అభాండాలు మోపి ఉంటాడు, ఇంకొకరి ప్రాణాలే తీసి ఉంటాడు. అంచేత అతని పుణ్యాలను బాధితుల మధ్య పంపిణీ చేయటం జరుగుతుంది. ఒకవేళ అతని పుణ్యాలన్నీ అయిపోతే బాధితుల పాపాలను అతని ఖాతాలో జమ చేయటం జరుగుతుంది. ఆఖరికి దాని మూలంగా అతన్ని నరకంలో పడవేయటం జరుగుతుంది. ముస్లిం 2581. పరలోక జీవితం కోసం కేవలం ఆరాధనలే కాక నైతిక విలువలు కూడా చాలా ముఖ్యమైనవి. ఇతరులకు అన్యాయం చేయకూడదు, ఎందుకంటే మనం ప్రళయదినాన నిజమైన దరిద్రుడిగా మారకుండా ఉండాలి. అల్లాహ్ మనందరినీ ఈ పరిస్థితి నుండి రక్షించుగాక. ఆమెన్.